శుభోదయం అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే జొన్న రొట్టెలు. జొన్న రొట్టెల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. జొన్న రొట్టెలు ఆరోగ్యానికి మంచివంటారు. మన భారతదేశంలో జొన్న రొట్టెలను బాగానే పండిస్తారు. గతంలో కంటే ఈ మధ్యకాలంలో జొన్న రొట్టెలను తినేవారి సంఖ్య పెరిగిపోతుంది. ఎందుకంటే జొన్నల్లో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు చాలా ఉన్నాయి. చపాతీ మాత్రమే తినేవాళ్ళు ఇప్పుడు జొన్న రొట్టెలను తినేందుకు ఇష్టపడుతున్నారు. జొన్న రొట్టెలు చాలా బలవర్ధకమైన ఆహారం అని చెప్పాలి. జొన్న రొట్టెలు వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. జొన్న పిండితో చేసిన ఇతర వంటకాలు సులభంగా అరుగుతాయి. దానివల్ల బరువు పెరగకుండా ఉంటారని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. జొన్నల్లో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉండటం వల్ల చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. దానివల్ల గుండె జబ్బులు రాకుండా, స్ట్రోక్ రాకుండా ఉంటాయి. అందుకు క్రమం తప్పకుండా జొన్న రొట్టెలు తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించే గుణం దీనికి ఉంటుంది. జొన్నల్లో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. Iron, magnesium, copper, calcium, zinc, vitamin B3 వంటివి ఉండటం వల్ల ఎముకలు దృఢంగా మారేందుకు చాలా సహాయపడతాయి. బరువు తగ్గాలనుకునే వారికి జొన్న రొట్టెలు ఎంతో ఉపయోగపడతాయండి. మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. జొన్న రొట్టె గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. జొన్నల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది ఎముకలు దృఢంగా ఉండేందుకు సహాయపడుతుంది. అలాగే రక్తం బాగా తయారయ్యేలా చేస్తుంది. రక్తహీనత నుంచి బయటపడవచ్చు. షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది. జొన్నలతో డయాబెటీస్ ఉన్న వాళ్లకు షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. జొన్న రొట్టె డయాబెటీస్ వాళ్లకు ఎంతో మేలు చేస్తుంది. జొన్నల్లో ప్రోటీన్లు, ఫైబర్ అధికంగా ఉండటం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. అజీర్ణం, గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. జొన్నల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వీటితో పాటు గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి సమస్యలు దూరం చేస్తాయి.